Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కాంగ్రెస్ పార్టీ కడియం కావ్యకు టికెట్ కేటాయించడంతో వ్యతిరేకించారు. మాదిగలకు కాంగ్రెస్ పార్టీ తీవ్ర అన్యాయం చేస్తుందంటూ విమర్శించారు. మాదిగల పట్ల చిన్న చూపు చూస్తుందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాదిగ ఉపకులానికి చెందిన కడియం కావ్యకు టికెట్ ఎలా కేటాయిస్తారని, డెబ్బై ఐదు శాతం ఉన్న మాదిగలకు కాంగ్రెస్ మొండి చేయి చూపించిందంటూ విమర్శలు చేశారు.
సీఎం సీఎం ఖబర్దార్ మాదిగ వ్యతిరేక ద్రోహులారా, ఖబర్దార్ సీటు వెంటనే, వరంగల్ పార్లమెంట్ సీటు వెంటనే, వరంగల్ పార్లమెంట్ సీటు వెంటనే. C M C M C M C M Kadiyam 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 Kharge Kharge. ఖబర్దార్ మాదిగ వ్యతిరేక ద్రోహులారా, ఖబర్దార్ మాదిగ వ్యతిరేక ఖబర్దార్ మాదిగ వ్యతిరేక ద్రోహులారా. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. ఖబర్దార్ మాదిగ వ్యతిరేక శక్తులారా. సీఎం సీఎం ఖర్గే ఖర్గే కడియం కడియం. ఖబర్దార్ మాదిగ వ్యతిరేక ద్రోహులారా, ఖబర్దార్ మాదిగ వ్యతిరేక ద్రోహులారా. మాదిగల పట్ల కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి, మాదిగల పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరి. సీఎం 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 మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. గౌరవ శ్రీ మందకృష్ణ.
పరకాల పట్టణం అంబేద్కర్ సెంటర్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి, మల్లికార్జున్ ఖర్గే దిష్టిబొమ్మలు ధ్వంసం చేయడం జరిగింది. ఈరోజు మరి మాదిగల పట్ల మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ మాదిగలకు టికెట్లు ఇస్తా అని మళ్ళా ఇవాళ నిన్న నైటు మరి కడియం కావ్యకే టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే మేము హెచ్చరిస్తున్నాం ఏంటంటే మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు వరంగల్ పార్లమెంటులో ఏడు ఏడు నియోజకవర్గాల్లో ప్రతి సెంటర్లో ఇవాళ దిష్టి బొమ్మలు ధ్వంసం చేయడం జరిగింది. అది సి సీఎం రేవంత్ రెడ్డి కానీ ఖర్గే గారిది కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల పట్ల మొండి చూపు చూపించింది. మరి టికెట్లు మాదిగలు వేయకుండా ఇలా కడియం కావ్య ఒక ఉపకులం అని ఇలా కడియం శ్రీహరి అనేటైనా ఒక పార్టీలను వీడై మరి కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్లో ఉన్న మాకున్న పెద్దలు కానీ ఎవరు కానీ మాకు సపోర్ట్ లేకుండా మరి మాదిగలకు అన్యాయం జరుగుతుంది. దీని మీద ఎమ్మార్పీఎస్ మహాజన సోషలిస్ట్ పార్టీ ఈరోజు దిష్టిబొమ్మ ధ్వంసం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, సీఎం రేవ రేవంత్ రెడ్డి, మీరు ఈ గ్రామాల్లో కానీ, ఈ మండలంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ, వరంగల్ పార్లమెంట్లో మీరు తిరగరు. మాదిగల ఓట్లు కూడా మీకు పడయి. కాడియను చిత్తు చిత్తు ఓడించి మరి మాదిగలకు అన్యాయం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం ఈ రాష్ట్రంలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ వాళ్లకు భవిష్యత్తు లేకుండా చేస్తామని హెచ్చరిస్తున్నాం. మరి మీరు ఇచ్చిన మాట ఇప్పటికైనా ఆ టికెట్ క్యాన్సిల్ చేసి మాదిగలకే కేటాయించాలని ఎమ్మార్పీఎస్ మహాజన సోషలిస్ట్ పార్టీ నుండి మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు మందరాజు మాదిగ, వరంగల్ పరకాల నియోజకవర్గ ఇన్ఛార్జ్.